Now love ఓటీపీని మన ముందుకు తీసుకొస్తున్న director and the hero Anish will speak.
ఆ, అందరికీ నమస్కారం అండి. వచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ఇన్ని రోజులు, ఇన్ని ఏళ్ళు ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడడానికి it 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 took so much journey for me. అంటే నాకు హైదరాబాద్కి ఒక కనెక్షన్ ఉంది సార్, ఒక చిన్న హిస్టరీ ఉంది, కానీ ఎవరికి తెలియంది. ఒక్క చిన్న మెలికేస్తాను, ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్. ఇక్కడ మీరు ట్రైలర్లో చూస్తారు, నా పేరు అక్షయ్, నాది బెంగళూరు అని. నా పేరు అనీష్, నాది బెంగళూరు. చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్లో జీరో జీరో జీరో. అది ఎలా పాస్ అయ్యానో, ఎలా వచ్చానో అమ్మతోడు నాకు తెలియదు. బీకామ్ థర్డ్ సెమ్ వరకు వచ్చాను. థర్డ్ సెమ్ ఫీజు పే చేసేటప్పుడు నాకు గుర్తుకొచ్చింది eighteen thousand of amount pay చేస్తుంటే లైన్లో ఇలా నించున్నాను. ఈ డబ్బులు వేస్ట్ రా అనిపించింది నాకు. హండ్రెడ్ పర్సెంట్ నేను చదవను, ఏమను, మా నాన్న డబ్బులు అసలు I shouldn't waste అని అలా కట్టేకెళ్ళి వెళ్ళి వచ్చి స్టేర్ కేస్ మీద కూర్చున్నా. కూర్చుని మా నాన్నకు ఫోన్ చేశా, నాన్న I think ఇది వేస్ట్ నాన్న కట్టడం, ఇన్ని రోజుల నుంచి చూసుకొచ్చాం, అంటే నర్సరీ నుంచి బీకామ్ వరకు చూసుకొచ్చాం, నీకైనా అర్థం అవ్వాలి, ఈడు ఇంక చదవడు రాయడు, ఇంకా నువ్వు నా మీద ఓపు పెట్టుకుంటే నిజంగా it will be bad for the వదిలే నాన్న ఇక్కడికి, యా, ఏమవుతావు ఇప్పుడు అన్న. ఒక టూ మినిట్స్ ఆగు నాన్న చెప్తా అన్న. టూ మినిట్స్ కూర్చొని I was eighteen nineteen years అంతే, హీరో అయిపోతాను అన్న అన్న. ఆయన అసలు హీరో అయిపోతావేంట్రా, ఎలా రావుతావు అసలు, నువ్వు కెమెరా ఎక్కడ షూటింగ్ ఎలా చేస్తారో తెలియదు, లైట్స్ ఏమి తెలియదు, మన రిలేటివ్స్లో లేదు. అంటే నేను చిరంజీవి గారికి వీర అభిమాని, అంటే ఆ, నేనెంత అభిమాని అంటే నాకన్నా బాబా మాస్టర్ తెలుసు, రాజీవ్ అన్న తెలుసు, శేఖర్ మాస్టర్, జాన్ అందరికీ తెలుసు. అంత పెద్దమ్మని మా బాస్ అవ్వలేదా అనేలాగా నేను మాట్లాడేవాడిని. నేను ఒకటే చెప్పా, నువ్వు హెల్ప్ చేస్తే తొందరగా అవుతా, లేదంటే ఎలాగైనా అవుతా, కానీ అవుతా నేను అన్నా. సో అప్పుడు ఇప్పుడు ఎలా అవడం, ఎలా అవడం, బెంగళూరులో కూర్చున్నా మన టార్గెట్ ఏమో హైదరాబాద్కి వేసాం, ఎలా అవడం. ఎంత స్టూపిడ్గా చేశానంటే sir fifteen years back how to become హీరోని గూగుల్ గూగుల్ చేసి అంత ప్రొడక్షన్ నెంబర్ వచ్చింది. మనకు ఉంటుంది కదా, రే మన మెగాస్టార్ ఫ్యాన్ రా, గీతార్ట్స్కి ఫస్ట్ ఫోన్ చేయండి అన్న మా నాన్నకి. గీతార్ట్స్కి ఫోన్ చేసి ఇలా మా మా అబ్బాయి పెద్ద ఫ్యాను, అన్నయ్య గారికి ఇలా బాగుంటాడు, బాగా చేస్తాడు, వీణా స్టెప్ వేస్తాడు, ఇలా ఇలా చెప్పి ఇలా హీరో అవుదాం అనుకుంటే మీరు ఏమైనా ఛాన్స్ ఇస్తారంటే ఫోన్ కట్. ఇప్పుడు తెలుస్తుంది ప్రాక్టికల్ ఇలా. అలా ఉన్న ప్రొడక్షన్ హౌస్ అందరికీ ఫోన్లు చేయించడం. మన రే కొద్దో గొప్పగా పేరు తెచ్చుకున్నారు, ఆయన is a contractor, ఏంట్రా ఎవరు ఫోన్ చేసినా తిడుతున్నారంట్రా ఇల్లు అంటే, నాకు తెలియదు అన్న, నేను హీరో అవ్వాలి, నేను హీరో అవ్వాలి అన్న ఫిక్స్ అయిపోయా. అలా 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 జర్నీలో ఒక్క మ్యాగజైన్ వాళ్ళు ఫోన్ చేశారు. I expected Suresh Kondeti sir ఇక్కడ ఉంటారేమో అని సంతోష్ మ్యాగజైన్లో ఫోన్ ఎత్తారు. ఫోన్ ఎత్తే ఇప్పుడు మనం బెంగళూరు నుంచి రావాలి, హీరో అవుదాం కదా, బస్సులో వస్తే బాగోదని ఇండిగో ఫ్లైట్లో వచ్చాం. దిగాను. దిగి వెళ్తే వాళ్ళ మ్యాగజైన్ దీనికి వెళ్ళాం. వాళ్ళు చెప్పారు హీరో అంటే ఇలా అవ్వదు, you have to do a photoshoot, ఒక యాక్టింగ్ నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి, దాన్ని సర్క్యులేట్ చేయాలి అన్నారు. ఓహో హీరో అవుదాం అంటే ఇలాగా, మనకి తెలియదు కదా, హీరో అవ్వాలని ఉంది అంతే, యో ఇలా అవుతారా హీరో అని. అప్పుడు ఇమీడియట్ ఒక ఫోటో షూట్స్ అన్ని చేపించేసి సంతోషం మ్యాగజైన్లో వేపించేసాం. ఏదో స్మాల్ అమౌంట్ పే చేసి సార్ అడుక్కుని వేపించేస్తే మా నాన్న ఏమనుకున్నాడంటే ఈయన హైదరాబాద్ తీసుకొచ్చా, చార్మినార్ చూపిద్దాం, గోల్కొండ చూపిద్దాం, హుసేన్ సాగర్ చూపించుకుని అలాగే తిప్పుకుని బెంగళూరు తీసుకెళ్ళిపోదాం, నాది కన్స్ట్రక్షన్ ఉంది ఈయన పెట్టేసుకుందాం. నా అదృష్టము దురదృష్టము తెలియదు కానీ ఫోన్లు మొదలెట్టేసేసి, ఫోన్లు రావడం, ఆఫర్లు రావడం మొదలెట్టింది. ఒక్కొక్కరు సురేష్ సార్ అయితే వెళ్ళు కలువు, మీట్ చేయి మీట్ చేయి అంటుంటే వాళ్ళు నవ్వమంటుంటే నాకు నవ్వడం రావట్లే, ఏదైనా పర్ఫామ్ చేయంటే రావట్లేదు. నేను అప్పుడు చెప్పలేదు, లేదు I want to learn acting, I want to prepare something. మా నాన్న where there is a will there is a way చెయ్యి అంటారు. నాన్న అలా అవ్వదు నాన్న, where there is a will అంటే నాకు నవ్వు రాదు, డాన్స్ రాదు, అంటే ఎప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్స్ మనం చేయలే. స్టేజ్ అంటేనే నాకు అసలు భయం ఉండేది, ఎలా అంటే ఏమో తెలియదు, ఇక్కడ అనిపించింది. సో అక్కడి నుంచి నేను ఒక మూర్తి గారని వైజాగ్ మూర్తి గారితో ఇక్కడే హైదరాబాద్లోనే ఉండి యాక్టింగ్ నేర్చుకున్నా. తర్వాత ఇంకొక మాస్టరు కలిశారు, వాళ్ళు అయితే అల్లు అర్జున్ గారికి నేను బన్నీబాయికి డాన్స్ నేర్పితా నేర్పిస్తా అన్నారు. అనగానే మనకు ఉంటుంది కదా, ఇంకా మనం మెగాస్టార్ ఫ్యాన్, బన్నీబాయిని కలిసి వచ్చి ఒక్కరోజు కలపరా బన్నీబాయిని అని ఒక ఒక ఇది ఆయన కొద్దిగా కాస్ట్ అయినా పర్లేదు సార్, అయితే నాకు నాకు ఏంటి మన ఎగ్జైట్మెంట్ ఏంటి, బన్నీబాయిని కలిసేద్దాం మనం, ఒక్కసారి కలిసేస్తాము ఇంకా అయిపోద్ది కదా, అక్కడ నేను కలిస్తే ఇంకా మెగాస్టార్ గారిని కలిసేయచ్చు. ఇది మనకి as as a big fan ఇది ఇంతకనే ఉంటుంది. సో అదంతా అయిన తర్వాత ఆయన కలిసి ఇదంతా అయింది. ఒక అడ్రస్ చెప్పారు ఆయన, this is నేను హైదరాబాద్కి వచ్చి ఐదో రోజు సార్. అడ్రస్ చేస్తే అపోలో అప్పు షెడ్ ఉంటుంది అక్కడ, అక్కడ వెళ్ళు, అక్కడ వచ్చేయి నువ్వు ఫోర్ ఓ క్లాక్ వచ్చేయి అన్నారు. నేను ఫోర్కి వెళ్ళాను. వెళ్ళి డోర్ నాక్ చేసా, ఓపెన్ చేస్తే బన్నీ బాయ్ డోర్ ఓపెన్ చేశారు. ఫ్యూజులు ఎగిరిపోయింది నాకు. ఇలా ఇక్కడ వీళ్ళు చెప్పారు సార్, ఓ రెండు రెండు రెండు. తర్వాత తెలిసింది ఆయన అక్కడ డాన్స్ నేర్పేవాడు కాదని, నన్నేదో ఫూల్ చేయాలని ఇదేదో ఒక డ్రామా అయింది. బన్నీ బాయ్ని అడిగారు ఏంటి అలా వచ్చేయడమా అది ఇది అంటే, నేను మెగాస్టార్ ఫ్యాను, కష్టపడితే ఎక్కడైనా అయిపోతారు కదా అని. బన్నీ బాయ్ను అప్పుడు హోండా సిఆర్వి కారు ఉంది భయ్య దగ్గర, ఇలా కారు ఇలా షెడ్ నుంచి బయటకు రివర్స్ వచ్చారు. ఇప్పుడు ఏం చేస్తావు అన్నారు. భయ్యా I see భయ్యా, ఎక్కడైనా వెతుక్కుంటాను డ్యాన్స్ క్లాస్ అయితే. అక్కడ పిలిచి, రే సతీష్ ఇక మీద వీడికి డ్యాన్స్ మన షెడ్లోనే నేర్పు అన్నారు. జాక్సన్ మాస్టర్ని పిలిచారు, మాస్టర్ ఇక మీద వీడికి ఇక్కడే నేర్పు అన్నారు. అంటే మెగాస్టార్ ఫ్యాన్ కదా, దొరికిపోయింది. అంటే నేను అనుకుంది ఐదో రోజుకి బన్నీ బాయ్ షెడ్లో డ్యాన్స్ నేర్చుకుంటున్నా, బన్నీ బాయ్ షెడ్లో నేను యాక్టింగ్ నేర్చుకుంటున్నా, జాక్సన్ మాస్టర్తో ఫైట్స్ నేర్చుకుంటున్నా. నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా, భయ్య అక్కడ ఉన్నారు. అసలు నాకు ఏం జరుగుతుంది? బెంగళూరు ఫోన్ చేసి, అంటే బెంగళూరులో మాకు పల్లవి థియేటర్ ఉంటుంది, టికెట్లు దొరకవు మాకు.
టికెట్లు దొరకవు. టికెట్లు దొరకని రోజు నుంచి మేము బన్నీ బాయ్ సి- సినిమాకి టికెట్లే దొరకవు మాకు. ఇప్పుడు ఏంటో వీడు ఎవరు నమ్మట్లేదు నన్ను. రే బన్నీ బాయ్ నా పక్కనున్నారు అంటే నమ్మట్లేదు. సో అలా జర్నీ అంటే నేను ఎందుకు స్టార్ట్ చేశానో తెలీదు, ఎందుకు ఇదైందో తెలీదు. కట్ చేస్తే ఫైవ్ డేస్కి ఇలా ఇలా జరిగిపోతూ ఉంది. సో అలా అంటే this long story, I tell some other time. అలా జరిగే జరిగే టైంలో ఇంకా హీరో అవుదామని నాన్నకి ప్రెషర్ చేసి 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 ఒక సినిమా స్టార్ట్ చేశాం సార్ ఇక్కడ. మేబీ సీనియర్ సార్ మీకు గుర్తుండొచ్చు, నెలవంక అని ఒక సినిమా ఇప్పుడు గుర్తొచ్చింది కదా సార్. సో అన్నపూర్ణ స్టూడియోలో ఓపెనింగ్ చేస్తే బన్నీ భయ్య వచ్చారు పాపం నా కోసం. నేను అడగగానే కానీ చెప్పారు, వద్దురా ప్రొడ్యూస్ చేయకు ప్రొడ్యూస్ చేయకు, కష్టాలు ఉన్నాయి, నువ్వు ప్రొఫైల్ చేసుకుని తిరుగు అంటే మేము వినలే. Eighteen years nineteen years kid, ఆతృత, చేసేయాలి చేసేయాలి, హీరోగా వచ్చేయాలి, ఆతృత, వినలే. అంటే జీవితం కొడితే ఎలా ఉంటుందో నేర్చుకున్నా సార్. లాక్ కొడితే మళ్ళీ వెళ్ళి బెంగళూరులో పడ్డా, అయిపోయింది. అరే అయిపోయింది అని. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ ఒక చిన్న సౌండ్ అయింది. ఆ సౌండ్ వల్ల నాకు అక్కడ ఆఫర్స్ మొదలయ్యాయి. ఇండస్ట్రీ వదలలే. మా కన్నడ ప్రేక్షకులు వాళ్ళ దేవుడి రూపంలో నాకు సినిమాల మీద సినిమాలు ఇచ్చడం స్టార్ట్. ఫోర్ సినిమాస్ అయినాయి. ఫోర్ సినిమాస్ అయినాక అయినా ఒక చిన్న ఏంటారు ఒక చిన్న గ్లిచ్ ఉంది కదా, రే మనం అనుకున్నాం కదా అవ్వలేదు కదా అంటే కాఫీ విత్ my wife అని ఒక సినిమా ఇప్పుడు ఇం- గుర్తొచ్చింది. మదన్ గారు, ఆ నలుగురు మదన్ గారు మదన్ గారు రైట్, పాప ఆయన లేదు ఆ, ఈరోజు, సారీ. సో ఆయన అనీష్ నిన్ను పెట్టుకొని రెండు లాంగ్వేజ్లు చేస్తా అన్నారు, కన్నడ మళ్ళీ తెలుగు. కన్నడ రిలీజ్ అయింది కానీ తెలుగు రిలీజ్ కాలే. అరే మళ్ళీ మిస్ అయిందిరా, మళ్ళీ లాక్ కొడితే బెంగళూరు వెళ్ళి పడ్డా. అక్కడ మళ్ళీ నేను ఒక మూడు నాలుగు సినిమాలు చేసుకున్నా. అలా చేసుకుని చేసుకున్న తర్వాత ఇంకొక సినిమా ఏదో ఆఫర్ వచ్చింది, చల్ చల్ అని. నేను మళ్ళీ మన వరుణ్ సందేశ్ గారి వైఫ్ వితిక, కాదు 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 ఆ, విత్- ఆ, ఆ, వితికా గారు. సో వాళ్ళతో అలా ఒక సినిమా చేసాము. ఒక్క స్కెడ్యూల్ అయింది, అది ఆగిపోయింది. అరే ఏంట్రా మనం ఎప్పుడు ఎప్పుడు హైదరాబాద్లో అడుగు పెడుతుంటే ఏదో ఒకటి అవుతుంది కదా, ఏదో ఒకటి అవుతుంది కదా, నేను ఏదో అనుకున్నాను కదా. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో మన Gautam is very good friend of my Jersey director, used to stay in Bengaluru. మేము కలిసి డిస్కస్ చేస్తే మళ్ళీ రావా ఆ, అనీష్తో చేస్తే బాగుండింది అని. సో డిస్కషన్ అయింది, మొత్తం అయింది. కానీ ప్రొడక్షన్ హౌస్ ఇదాని వల్ల ఈవెన్ that time missed. అరే ఏదో ఇది అవ్వట్లేదు అంటే అక్కడ నాకు పదమూడు సినిమాలు అయినాయి సార్. అవ్వగానే ఈ స్క్రిప్ట్ అనుకున్నాము, ఈ ఇది అనుకున్నాము, ఏదో ఇక్కడ చాలా గట్టిగా అనిపించింది. నా ప్రొడ్యూసర్ విజయ్ గారును చెప్పారు తెలుగు చేసేద్దామని. అది ఎలా ఉండిందంటే, జోషు ఎడ్రామండి ఇప్పుడు పోదాం హైదరాబాద్కి చేసేద్దాం ఇప్పుడు అంటే, అప్పుడు స్టార్ట్ చేసినోడు ఒక స్మైల్ ఆడిషన్ లేనోడు ఈరోజు టెక్నికల్గా స్ట్రాంగ్ అయ్యి మేబీ ఇలా రాసి పెట్టిందేమో నా జీవితం. నేను ఎప్పుడు నెగిటివ్ అనుకోను, ఇలా రాసి పెట్టిందేమో. అరే నువ్వు అప్- ఆ రోజు వచ్చింటే నేను సస్టైన్ అయ్యేవాడినే కాదో ఏమో తెలియదు సార్. మేబీ ఆ రోజు వచ్చింటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిందో హీరో అవుతుంది ఇక్కడ. సో ఆ రోజు వచ్చింటే ఏమవుతుందో తెలియదు. కానీ ఈ రోజు యాజ్ ఎ టెక్నీషియన్ నేను రాగా ఆ, వచ్చాను, యాజ్ ఎ డైరెక్టర్గా నేను వచ్చాను. I'm very confident. ఈ సినిమా అంటే నాకు ఈ ఈ fourteen years journey of fourteen years of struggle coming to here. అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చి వెళ్ళే ఉంటుంది కదా, ఈ సినిమాతో ఇంకా వచ్చి వెళ్ళడం ఉండదు, ఇక్కడ ఉంటాను అక్కడ ఉంటాను అనే కాన్ఫిడెంట్ నాకుంది. నేను అందుకే చెప్పా, డబ్బు చేయొద్దు, డబ్బొద్దు, డబ్బొద్దు, because నాకు హిస్టరీ ఉంది కానీ ఎవరికి తెలియదు. నేను ఎప్పుడన్నా ఇక్కడ అందరికీ ప్రసాదాలు చెప్తూ ఉంటాను, నేను మీకు కొత్త కానీ సినిమా కొత్త కాదు. పదమూడు సినిమాలు చేశాను, అక్కడ అవుట్ చేశాను, రిలీజ్ చేశాను. సో ఈ కంటెంట్ పెట్టుకుని ఈ కంటెంట్ స్ట్రైక్ అవ్వగానే I was like yes, we will knock this, we will knock this. ఈ సినిమా ఇక్కడ టెక్నీషియన్స్ ఎవ్వరు పెద్దగా పేరు ప్రఖ్యాతులు చేసిన వాళ్ళు కాదు సార్, కానీ everyone are talented. I will not go behind సక్సెస్లో. సక్సెస్తో ఉంటే మనము సక్సెస్ అయిపోతాం, I don't believe. కష్టపడితే టాలెంట్ ఉంటే అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు నేను మా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కుర్రోడు నిన్న నైట్ అంతా అన్నా ఒక గెస్ట్ ఉంటే బాగున్నా, అన్నా ఒక గెస్ట్ ఉంటే, రే మనకి ఎలా రా ఇప్పుడు గెస్టు మనకి తెలియదు కదా, ఎలా రా గెస్ట్ ఉంటే బాగున్నా, వాడు నైట్ అంతా ఫీల్ అవుతున్నాడు. నేను అదే చెప్పాను, రే మన కంటెంటే మన గెస్ట్. ఈరోజు నేను ఎయిట్ మినిట్స్ ఫుటేజ్ చూపించాను సార్ మీకు. ఎయిట్ మినిట్స్ ఫుటేజ్లో I made you I watch, మీరు నవ్వారు. ఇదే అనీష్ ఇప్పుడు చెప్తుంటే ఒక చిన్నదే, అనీష్ ఎవరని తెలియదు. ఈ ఎయిట్ మినిట్స్ ఫుటేజ్లో I made an attraction. నేను చెప్పాను ఈ రోజుకి మన ఎయిట్ మినిట్సే మనకి పవర్ స్టార్, రేపు పొద్దునే మనం చూపించే ఒక సిక్స్టీన్ మినిట్సే మనకి మెగాస్టార్. మనం కంటెంట్ అయినంతో వెళ్దాం, because we are new. మనకి లేదు అందరూ ఎలా రా తెలుగులో ఎలా చేస్తావు ఎలా చేస్తావు నాకు తెలియదు, ఎలాగో అలా కానీ అడుగు పెట్టేసి ఎలాగో అలా చేస్తాను. నేను శివ సార్కి అదే చెప్తుంటే, సార్ పది రోజుల ముందు చూపించేద్దాం సార్ ప్రెస్ వాళ్ళకి, ప్రెస్ మీడియా ఫ్రెండ్స్కి లేకపోతే సీనియర్స్ సార్ అందరికీ పది రోజుల ముందు చూపించేద్దాం సార్. శివగారు అరే మనం మిస్ అయితే ఫ్రైడే ఏమి ఉండదు కదా అన్నారు. సార్ ఇప్పుడు ఫ్రైడే నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా సార్, ఇక్కడ మనకేం ఫ్రైడే బ్రహ్మాండమైన వంద షోలు హౌస్ఫుల్ ఉంటాయి లేదు, ఎలాగో అది లేదు, కానీ ఇక్కడ వర్కౌట్ అయితే నాకు అక్కడ హౌస్ఫుల్ ఉన్నాయి సార్ అన్న. My content ఇక్కడ బాగుంటే నాకు ఫ్రైడే వస్తుంది. పది రోజులు ముందు చూపించేదో whatever the taste is, నేను పది రోజులు ముందు చూస్తాను, లేకపోతే పది రోజులు అయిన తర్వాత చూస్తాను. This was very on a clarity note మేము వచ్చాం. సో టూ టూ మినిట్స్లో I I'm taking a lot of time, అంటే fifteen years of wait for this press meet, struggle press meet. So I would like to thank Anand. చాలా మంచి, అంటే బెంగళూరులో కూర్చొని నైట్ అండ్ నైట్ అది ఏదో చేయాలి మనం, ఏదో అట్రా అంటే నేను అక్కడ తెలుగు సినిమా చూసేవాడిని కదా sir, this will this will knock Telugu audience, this will knock Telugu Telugu audience అని night and day we thanks Anand. And Harsha also has worked really hard. And Vijay గురించి, నా ప్రొడ్యూసర్ విజయ్ గురించి చెప్పాలి. మేమిద్దరు ఆ జర్నీలో యాక్టర్ అయిపోదాం ఉన్నప్పుడు ఫస్ట్ మేమిద్దరు హీరో అయిపోదాం అని అనుకున్నాం. హైదరాబాద్ వెళ్ళిపోదాం మనం హీరో, డర్లింగ్ వెళ్ళిపోదాం డర్లింగ్ ఫిక్స్ అయిపోవడం. నేను మా ఇంట్లో గొడవ పెట్టి ఒప్పేసుకున్నా. ఈయన వెళ్దాం ఇంక రేపు ఎక్కుదామంటే రాడు, మా ఇంట్లో ఒప్పట్లేదు అనేసాడు. రే నన్ను ఒక్కడే వెళ్ళాలి రా అన్న. నేను మా డర్లింగ్ మా ఇంట్లో ఒప్పట్లేదు, రే మా ఇంట్లో చెప్పేసాను వెళ్ళిపోమంటున్నారా, నేను ఎక్కడున్నాను అంటే నేను ఒక్కడే వచ్చి ఇక్కడ కృష్ణానగర్లో ఉండేవాడిని. ఎలా రా అంటే మనోడు అప్పుడు వదిలాడు. కానీ చూడండి డెస్టినీ ఎలా ఉంది, ఆ రోజు వదిలాడు నా ఫ్రెండ్. ఈ రోజు స్ట్రైట్ తెలుగు సినిమాతో is getting me to అదే యూనివర్స్ ప్లాన్ is always మనం అనుకుంటాం ఒక- ఒక one failure will make you depress, one failure will make you pull down, but but failures నుంచి ఏదో ఇంకోటి చూస్తూ ఉంటాం మనం, ఇంకోటి అవుతుంది అన్న దానికి this example I take it. Maybe ఇలా రాసి పెట్టింది. ఆ రోజు ఆయన ప్రామిస్ చేశాడు నాకు, నేను వస్తాను నీతో పాటని. అప్పుడు బ్రేక్ అయింది. కానీ ఇప్పుడు డబ్బులు పెట్టి ఇది చేసి ఒక తన ఫ్రెండ్ని తెలుగు హీరోగా ప్రొజెక్ట్ చేయడానికి వస్తాడు. I love you darling, thank you so much. And Rajeev అన్న is been big brother. ఈ సినిమాని తన షోల్డర్ మీద అస్సలు ఆ, నిన్న యాక్చువల్లీ శివ శివ సార్ అందరు మీడియాకి ఫోన్ చేస్తుంటే రావాలి అంటే ఆ రాజీవ్ అన్న కూడా మాకు చెప్పారు అంట. అంటే ద- నాకు ఇది తెలీదు, అన్న పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారంటే this means a lot అన్న. I love you so much. I talk more about you in more press meets. <laughs> I'm taking and Janvika, all the best for Telugu. Baba master నాకు regular choreographer Telugu, so I mean కన్నడలో, తెలుగులో చేయడానికి ఉన్నప్పుడు master you have to do అన్నప్పుడు is any time there for me. Thank you master, love you master. Dinesh garu thank you, and Natya thank you, and thank you thank you so much sir. November fourteenth వస్తున్నాం. నవంబర్ ఫోర్టీన్త్ జనాలకి, కానీ మీకి I make sure I show the film eight nine days back before చూపించేస్తాను sir. Because మీ నుంచినే నాకు తెలుసు. ఇప్పుడు హైదరాబాద్లో మనం ఇక్కడే ఉండి ఏదో చెప్పి ఒక వంద వందలు పంపించి టికెట్ ఇవన్నీ చే- చేసింది తెలుసు, ఇవన్నీ అయిపోద్ది. తిరుపతిలో ఎందుకు టికెట్ తెగాలి, విజయవాడలో ఎందుకు టికెట్ తెగాలి, వైజాగ్లో ఎందుకు తెగాలి? సో ఇది తెగాలంటే మీకు చూపించేయాలి, మీ ద్వారా it will go. And I'm very confident about my content. I will make sure it will entertain you also. Thank you, thank you sir, thank you so much.
Thank you Anish garu, thank you so much and wish you good luck.